రోగి అయినవాడు రోగి నెరుంగును, రోగి నరసి చూచి రూఢిగాను, రోగి కిడిన వాని రాగి బంగారమును విశ్వదాభిరామ వినురవేమ. ఒక రోగి మరో రోగి యొక్క వ్యాధి బాధను అర్థం చేసుకుంటాడు. ఇక రోగాన్ని ఖచ్చితంగా కనిపెట్టగలిగిన వైద్యుడున్నాడే, అతడు తామ్ర భస్మమిచ్చినా అది స్వర్ణ భస్మం అంత బాగా పనిచేస్తుంది. విశ్వాసం వల్ల సగం రోగం నయమవుతుందని తాత్పర్యం. పాత రోగి కొత్త వైద్యుడి కన్నా అనుభవజ్ఞుడు. వైద్యుడు అనేక మందులతో ప్రయోగాలు చేస్తుంటే ఆ ప్రయోగాలను అప్పటికే అనుభవించిన వాడు రోగి. అందుకే "An old patient is better than a new doctor" అంటారు. అయినా రోగ లక్షణాన్ని సరిగ్గా కనిపెట్టి మందిచ్చే వైద్యుడు గురిచూసి కొట్టే విలుకాడి లాంటివాడు. పాత రోగికి తన రోగాన్ని గురించే తెలుస్తుంది. వైద్యుడు సర్వరోగుల విధానం తెలిసిన వాడే ఉంటాడు. తన శ్రద్ధతో, ప్రవర్తనతో వైద్యుడు రోగికి తన పట్ల విశ్వాసం కల్పించాలి. రోగి మానసికత పైన అతనికి పట్టు రావాలి. అప్పుడు అతడు ఏ ఔషధం ఇచ్చినా మంచి ఫలితం రావచ్చు. వేమన్నకు ఆయుర్వేద వైద్యం తెలుసుననడానికి ఈ పద్యం ఒక తార్కాణం. రోగతత్వం తెలిసిన వైద్యుడు తామ్ర భస్మం ఇచ్చినా అది స్వర్ణ భస్మమంత ఫలితాన్నిస్తుంది అంటున్నాడు వేమన. రాగిని శుద్ధి చేసి, అంటే మలినాలు తొలగించి పుటం పెట్టి భస్మీకరణం చెందిస్తారు. అది చర్మ వ్యాధుల్లాంటి వాటిని నయం చేస్తుంది. ఇక బంగారం భస్మీకరణం చెందితే అది అమృతతుల్యమవుతుంది. ఇది సర్వ రోగాలకు పనిచేస్తుంది. బంగారం బంగారమే. మంచి వైద్యుడిని గురించి చెప్తూ అతని హస్తవాసి మంచిదంటారు. వాడు చేతితో నలిపి మట్టి పెట్టినా అది దివ్య ఔషధంలా పనిచేస్తుంది అంటారు. ఇది కేవలం మూఢనమ్మకం మాత్రం కాదు, ఒక విశ్వాసం. రోగికి శరీరమే కాదు, మనస్సు కూడా ఉంటుందని గ్రహించాలి. రోగం అంటే వ్యాధి, తెగులు. రూఢి అంటే నిశ్చయం. రోగ లక్షణం పైన వైద్యుడికి ఆత్మవిశ్వాసం ఉంటే రోగ నివారణ అదే జరుగుతుందనేది సారాంశం. ఈ పద్యాన్ని శరీర రోగాన్ని దాటి భవరోగానికి కూడా అన్వయించుకుంటే తాత్వికార్థం భాసిస్తుంది. ఇది ఈ పద్య సారాంశం.